రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పెత్తుల్ల గ్రామంలో ఘోరం జరిగింది. ఓ మైనర్ బాలికపై యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి లైంగికంగా దాడి చేశాడు. చాక్లెట్ ఆశ చూపి లైంగిక దాడికి పాల్పడ్డాడు. పాప కేకలు వేయటంతో పర్యావర పరారవటంతో పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. నిందితుని అదుపులోకి తీసుకున్నారు.
అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం బాధిత కుటుంబాన్ని బాధిత కుటుంబాన్ని అత్యాచారం చేసిన నరసింహను అత్యాచారం చేసిన నరసింహను. రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండల పరిధిలో ఉన్నటువంటి తులైఖాన్గూడెంలో పిత్తుల్ల గ్రామంలో ఒక నాయబ్రహ్మణ కులానికి చెందినటువంటి గడల కృష్ణ గారి కూతుర్ని అదే గ్రామ వాసి నరసింహ అన్నటువంటి వ్యక్తి పది రూపాయల చాక్లెట్ చూయించి అమ్మాయికి మభ్యపెట్టి, అమ్మాయి ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని నీకు చాక్లెట్ తినిపిస్తానని మభ్యపెట్టి తీసుకొని పోయి అత్యంత పాశవికంగా అత్యాచారం జరిపిన సంఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసినటువంటి విషయం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా దేశంలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి, ఎన్నెన్నో వస్తున్నాయి, కానీ అయినా కానీ బడుగు బలహీన వర్గాలపైన, లేబర్ పని చేసుకున్న వారిపైన, కూలి పనులు చేసుకున్నటువంటి వ్యక్తులపైన, మరి అమాయకులమైనటువంటి చిన్నపిల్లలపైన ఇటువంటి క్రూరులు, ఒళ్ళు బలిచినటువంటి కొడుకులు, మృగులు, మృగాలు ఈ యొక్క ఇటువంటి పాశవికానికి గురి చేయడం అనేది సభ్య సమాజం అలాంటి వారిని సమాజం నుంచి వెలువాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎలా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా చట్టాలలో భారీ మార్పులు చేసినామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మరి ఆ భారీ మార్పులతోటి ఎవడైతే నరసింహ అనేటువంటి వ్యక్తి ఆ పాప పైన అత్యాచారం చేసిండో వాడిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సమాజంలో ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నరరూప రాక్షసులు ఉండొద్దు. ఉండొద్దంటే ఉన్నటువంటి చట్టాలని కఠినంగా చేసి వీరిని ఉరిశిక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా రోజు మరి రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండల పరిధిలో ఉన్నటువంటి తులైఖాన్ గూడెంలో పిత్తుల్ల గ్రామంలో ఒక నాయీబ్రాహ్మణ కులానికి చెందినటువంటి గడల కృష్ణ గారి కూతుర్ని అదే గ్రామ వాసి నరసింహ అన్నటువంటి వ్యక్తి పది రూపాయల చాక్లెట్ చూయించి అమ్మాయికి మభ్యపెట్టి, అమ్మాయి ఎనిమిది సంవత్సరాల అమ్మాయిని నీకు చాక్లెట్ తినిపిస్తానని మభ్యపెట్టి తీసుకొని పోయి అత్యంత పాశవికంగా అత్యాచారం జరిపిన సంఘటన సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసినటువంటి విషయం అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలా దేశంలో ఎన్నో చట్టాలు వస్తున్నాయి, ఎన్నెన్నో వస్తున్నాయి, కానీ అయినా కానీ బడుగు బలహీన వర్గాలపైన, లేబర్ పని చేసుకున్న వారిపైన, కూలి పని చేసుకున్నటువంటి వ్యక్తులపైన, మరి అమాయకులమైనటువంటి చిన్నపిల్లలపైన ఇటువంటి క్రూరులు, ఒళ్ళు బలిసినటువంటి కొడుకులు, మృగులు, మృగాలు ఈ యొక్క ఇటువంటి పాశవికానికి గురి చేయడం అనేది సభ్య సమాజం అలాంటి వారిని సమాజం నుంచి వెలివేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎలా జూన్ ఒకటో తారీఖు నుంచి కూడా చట్టాలలో భారీ మార్పులు చేసినామని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మరి ఆ భారీ మార్పులతోటి ఎవడైతే నరసింహ అనేటువంటి వ్యక్తి ఆ పాప పైన అత్యాచారం చేసిండో వాడిని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సమాజంలో ఇలాంటి మూర్ఖులు, ఇలాంటి నరరూప రాక్షసులు ఉండొద్దు. ఉండొద్దంటే ఉన్నటువంటి చట్టాలని కఠినంగా చేసి వీరిని ఉరిశిక్ష చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరియు ఊర్లో ఉన్నటువంటి కృష్ణ భయాందోళనతో బతుకుతా ఉన్నాడు. ఏమవుతుందో అని ఆందోళనలో ఉన్నారు. వారి కూడా పోలీస్ మరియు ప్రభుత్వం కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే బాధిత కుటుంబం ఉందో, ఏ అయితే అమ్మాయిని ఇచ్చేసినారో ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అత్యాచారానికి గురైనటువంటి ఆ పాపని ప్రభుత్వము మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తులకు చాలా పనిష్మెంట్ ఇచ్చి మరి ఇంకొక వ్యక్తి కూడా మరి అమ్మాయిల పైన కన్ను చూపు కూడా చూడొద్దుకుంటా చేయాలంటే ఇలాంటి వ్యక్తులని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆందోళనతో బతుకుతా ఉన్నాడు, ఏమవుతుందో అని ఆందోళనలో ఉన్నారు. వారి కూడా పోలీస్ మరియు ప్రభుత్వం కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఏ అయితే బాధిత కుటుంబం ఉందో, ఏ అయితే అమ్మాయిని ఇచ్చేసినారో ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క అత్యాచారానికి గురైనటువంటి ఆ పాపని ప్రభుత్వము మంచి వైద్యం అందించాల్సిన అవసరం ఉందని కూడా నేను సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో ఇలాంటి వ్యక్తులకు చాలా పనిష్మెంట్ ఇచ్చి మరి ఇంకొక వ్యక్తి కూడా మరి అమ్మాయిల పైన కన్ను చూపు కూడా చూడొద్దుకుంటా చేయాలంటే ఇలాంటి వ్యక్తులని కఠినంగా కఠినంగా శిక్షించి ఉరిదీయాలని కూడా నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పది గంటలకు ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్స్కు తులేఖాన్ విలేజ్ నుంచి ఒక మహిళ వచ్చి ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే, వారి గ్రామము సొంత గ్రామము తులేకలాం. వారికి ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి వయసు ఎనిమిది సంవత్సరాలు, చిన్న అమ్మాయి వయసు మూడు సంవత్సరాలు. అయితే నిన్న సాయంత్రము అదే గ్రామానికి చెందిన నరసింహ అనే వ్యక్తి మీ పెద్ద అమ్మాయిని చాక్లెట్ ఇప్పిస్తానని తీసుకొని తన సొంత ఇంటికి తీసుకుపోయినాడు. తీసుకుపోయి ఇంట్లో అమ్మాయితో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు అమ్మాయి బట్టలు విప్పమని చెప్పి ఫోర్స్ చేసి తిప్పేసి, మన ఏ పార్ట్స్లో అయితే టచ్ చేయకూడదు ఆ పార్ట్స్ని ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేసి ఆ అమ్మాయిని హింసించడం ప్రారంభించాడు. తర్వాత అమ్మాయి బయటకు వచ్చేసి తల్లిదండ్రులతో చెప్పడం జరిగింది. ఆ రక్తస్రావంతో ఉన్న అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చారు. ఈ దరఖాస్తు మీద మా ఎస్హెచ్ఓ గారు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఊరికి వెళ్ళి అన్ని విచారించి క్లూస్ టీం కూడా రాత్రి రాత్రికి పిలిపించడం జరిగింది. రాత్రి మేము కూడా వెళ్ళడం జరిగింది. బాధితురాలి తల్లిని కూడా విచారించడం జరిగింది. దీని మీద crime number three forty four by twenty four under section sixty five two B N S act మరియు five one six of POCSO act వీటి మీద ఈ చట్టం కింద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ఈ దర్యాప్తు భాగంగా ఏ విధంగా ట్రీట్మెంట్ ఇప్పించాలనో ట్రీట్మెంట్ ఇప్పించడం జరిగింది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్ కూడా పూర్తయింది. ఆ నిందితుని కోసము వెతుకుతున్నాం. తప్పకుండా చట్టపరమైన ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తప్పకుండా తీసుకుంటాం. అలాగే బాధితురాలకి ప్రభుత్వం నుంచి ఏ సహాయం రావాలో ఆ సహాయానికి కూడా ఆ ఎఫ్ఐఆర్ ఇచ్చి వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాం. అలాగే మా రిక్వెస్ట్ ఏంటంటే, వేరే గ్రామాల్లో కూడా ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా మనకు తారసపడినట్లయితే ముందుగా వారిని మా దగ్గర తీసుకొస్తే వాళ్ళ మానసిక ప్రవర్తన గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరినీ కోరుతున్నాం, ఈ విషయంలో మాకు సహకరించాలని. ఇట్లాంటి చేసే వాళ్ళని ఎటువంటి పరిస్థితులు కూడా ఉపేక్షించేది లేదు. కఠినమైన చట్టాలు కింద వారిని కేసు నమోదు చేసి వారిని చట్టపరిధిలో వాళ్ళని శిక్షించడానికి ప్రయత్నం చేస్తాం.